దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ప్రియులారా, ఉదయకాల సమయములో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుచున్న మాట, దేవుని విషయములో మనం ఎలాగ ఉన్నాము? నమ్మకంగా ఉన్నామా? సుబుద్ధి కలిగి ఉన్నామా? భయభక్తులు కలిగి ఉన్నామా? అలాగ ఉంటే దీవెనలు ఇస్తారని దేవుడు మాట్లాడుచు ఉన్నారు. అవును ప్రియులారా, గొర్రెలు కాస్తున్న మోషేని దేవుడు పిలిచినప్పుడు తన యొక్క నమ్మకత్వాన్ని చూసి ఇశ్రాయేలు ప్రజలను తోడుకొని వచ్చుటకు ఆయన ఐగుప్తు దేశాన్ని పంపించారు. ప్రియులారా, సంఖ్యాకాండంలో వ్రాయబడింది పన్నెండవ అధ్యాయము ఏడవ వచనములో, అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని దేవుడు మోషేను గూర్చి మాట్లాడుతూ ఉన్నారు. ఎంత శ్రేష్టమైన మాట, ఎంత ఆశ్చర్యకరమైన మాట. అవును ప్రియులారా, దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకంగా ఉన్నాడు గనుక దేవుడే సాక్ష్యం ఇచ్చారు. మన మన జీవితంలో దేవుని సన్నిధిలో ఉంటున్న మనము, దేవుని ఎరిగిన వారమైన మనము ప్రతి విషయములో నమ్మకంగా ఉంటున్నామా? ఆలోచన చేయాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలిగితే. మత్తయి సువార్తలు అంటూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు, ఒకరికి ఐదు తలాంతులు, ఒకరికి రెండు తలాంతులు, ఒకరికి ఒక తలాంతు ఇచ్చారు. ఆయన దూర ప్రయాణమేలు తిరిగి వచ్చిన తర్వాత లెక్క చూశాడు. ఐదు తలాంతులు గల వ్యక్తి ఐదు సంపాదించాడు, రెండు తలాంతులు గల వ్యక్తి రెండు సంపాదించాడు. వారిరువురిని కూడా యజమానుడు అంటూ ఉన్నాడు, బల నమ్మకమైన దాసులారా, మీరు ఈ కొంచెములో నమ్మకంగా ఉన్నారు గనుక మీకు ఈ యొక్క ఆశీర్వాదాన్ని మీకు ఇస్తూ ఉన్నాను, ఈ యొక్క దీవెన మీకు ఇస్తున్నానని సెలవిచ్చారు. అయితే ఒక తలాంతు కలిగిన వ్యక్తి ఆయన తీసుకుని వెళ్ళి భూమిలో పాతిపెట్టాడు. తీసుకుని వచ్చి పైగా యజమానుడి మీద నిందలు అపవాదాలు వేస్తూ ఉన్నాడు. చివరికి ఆయన దగ్గర నుంచి ఆ తలాంతు తీసివేయబడింది. ఈ దినాన్న దేవుడు మాట్లాడుతున్నాడు. మనకి పాటలు పాడే తలాంతిచ్చారా? ప్రార్థించే తలాంతిచ్చారా? దేవుని సన్నిధిలో ఏ తలాంతు ఇచ్చారో ఆ తలాంతులో నమ్మకంగా సాగిపోవాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే జీవిత విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా నమ్మకంగా ఉండాలి. అప్పుడే దేవుడు ఘనమైన తలాంతులు ఇచ్చి మనలను ఆశీర్వదిస్తారని వాగ్దానం చేస్తున్నాడు. చూడండి, ఐదు తలాంతులు గల వ్యక్తి ప్రయాసపడి నమ్మకంగా ఐదు తలాంతులు సంపాదించాడు. రెండు తలాంతులు గల వ్యక్తి కష్టపడి రెండు తలాంతులు సంపాదించాడు. సోమరి అయిన ఈ ఒక తలాంతు గల వ్యక్తి దగ్గర నుండి ఆ తలాంతు తీసివేయబడింది. ఒక్కసారి ఆలోచన చేద్దామా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు దీవించటానికి ఇష్టపడుతూ ఉన్నాడు.
కానీ ఆయన దీవించే స్థానములో మనం ఉన్నామో లేదో ఆలోచించుకొని బలా నమ్మకమైన బిడ్డలుగా మనం ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ దీవెనకు పాత్రలు ఉన్న మనవి చేస్తే ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామము కొరకై వందనాలు నాయనా. ఈ ఉదయకాల సమయంలో నమ్మకత్వమును గూర్చి మాతో మాట్లాడుతూ వచ్చారు నాయన. మీ కుమారుడు మోషే ఇల్లంతటిలో నమ్మకమైన మీరే సాక్ష్యం ఇచ్చారు నాయన. తలాంతులు కలిగిన బిడ్డలు దీవించబడ్డారు నాయన. అలాగే మేము కూడా నమ్మకముగా నీ సన్నిధానములో సాగిపోయేవారిగా, లోబడేవారిగా, నీ సన్నిధిలో యథార్థంగా బ్రతికేవారిగా మార్చి మీ దీవెనలతో నింపమని, ఎవరి కష్టముల బాధలు ఇబ్బందులు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.